హలో అండి, welcome back to my channel Tasty Ruchulu. Friends, ఇవాళ మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండి. సో ఈ చిక్కుడుకాయలో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి వింటర్ సీజన్లో అనేది ఇవి చిక్కుడుకాయలు చాలా దొరుకుతాయి కాబట్టి ఇప్పుడే వీటిని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు నవ్వే డేస్లో మనం ఫుడ్ అనేది తక్కువగా తీసుకొని కర్రీ అనేది ఎక్కువగా తీసుకోవాలి. కానీ తీసుకునే కర్రీ అనేది కొ అందులో మంచి పోషకాలను కలిగి ఉండాలండి. అందులోనూ చిక్కుడుకాయలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి త్వరగా ఆకలి అనేది వేయదు. సో ఇలాంటి ఫుడ్ని మీరు ప్రిఫర్ చేయండి. ఇక్కడ నేను పావు కిలో వరకు చిక్కుడుకాయలు అనేవి తీసుకున్నాను. సో వీటిని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక నాలుగైదు పచ్చిమిర్చి. ఈ కర్రీలో మనం కారం అనేది తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. సో ఇప్పుడు నేను చెప్పే కర్రీ అనేది ఇది చిక్కుడుకాయ రోటీస్ అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక బాండీ తీసుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఐరన్ ప్యాన్లో చేస్తున్నాను. ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్ అంత సేఫ్ కాదు కాబట్టి అందులోనూ ఐరన్ ప్యాన్లో చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇందులోనే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి వేసేయాలండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అనేది వేయాలి. సో కరివేపాకుని ముందే వేస్తే ఏంటంటే దాని ఫ్లేవర్ అనేది మొత్తం పోతుంది. సో ఈ విధంగా వేశాక కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, కొద్దిగా పసుపు కూడా వేసి మూత పెట్టేసేయాలండి. సో చిక్కుడుకాయ అనేది సిమ్లోనే పెట్టి ఈ విధంగా చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకోవాలి. ఎప్పటి వరకు అంటే అవి కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు. సో చూడండి, నేను మధ్య మధ్యలో ఒకసారి చూస్తున్నాను, కాలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేసుకుని సెకండ్ టైము చూసేసరికి ఒక ఫైవ్ మినిట్స్కే మనకి ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయ అయితే ఒక ఫైవ్ మినిట్స్కి ఈ విధంగా ట్రాన్స్పరెన్సీగా అయిపోతుందండి. అంటే కొంచెం ఉడికినట్లు అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక పావు ఒక హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ అనేది తీసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక పావు కప్పు వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. సో వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయకూడదు. సో వాటర్ వేసుకుని ఈ విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి ఈ విధంగా అయితే చిక్కుడుకాయ రెడీ అయిపోతుందండి. సో వాటర్ అనేది ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే కర్రీ టేస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో దీనికోసమే మనం ముందైతే మగ్గించి పెట్టుకున్నాం అనమాట. సో లాస్ట్గా ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈ విధంగా తీసి ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. సో చాలా సింపుల్ అండ్ ఇది రోటీ అండ్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఈ విధంగా చేసుకుని మనం ఎక్కువగా కూడా తినగలుగుతాం అనమాట. సో కారాన్ని ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే ఎక్కువగా మనం అనేది తినలేం కాబట్టి ఈ విధంగా ఒక్కసారి పచ్చిమిర్చితో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.